ఒకప్పుడు చాలా దూరంగా ఉన్న సముద్రపు మధ్యలో లిల్లీపుట్ అనే చిన్న దేశముండేది. అక్కడి ప్రజలు ఒక్కోరు అంగుళం పొడవు మాత్రమే ఉండేవారు. పుట్ట గొడుగులాగా చిన్న చిన్న ఇళ్లు, చిట్టడుగులంత రోడ్లు, పచ్చగా పరచుకున్న పొలాలు అన్నీ ఎంతో అందంగా ఉండేవి. Hi friends, welcome to Offo Mania. ఈ రోజు మనం లిల్లీపుట్ రాజ్యంలోని మనుషుల గురించి తెలుసుకుందాం. అందులో ఓ పెద్ద బాలుడు ఉండేవాడు, తిమో. కాని తిమో మాత్రం లిల్లీపుట్ దేశపు మిగతా ప్రజలకంటే చాలా పెద్దవాడు. వాళ్లు అంగుళం పొడవుంటే తిమో మాత్రం ఒక కొండంత వాడిలా ఉండేవాడు. తిమో పుట్టినప్పుడు ప్రజలందరూ భయపడిపోయారు. ఓహో, ఇతను మన దేశాన్ని నలిపేస్తాడేమో అని కొందరు అనుకున్నారు. ఇతడు మనం పండించిన అన్నమంతా తినేస్తాడేమో అని ఇంకొంతమంది వణికిపోయారు. కాని తిమో వాళ్లను ఇబ్బంది పెట్టేవాడు కాదు. చిన్ననాటినుంచి చాలా మంచి మనస్సు కలవాడు. ఎవరైనా గాయపడ్డా తిమో తన పెద్ద చేతితో పట్టుకుని వారిని బతికించేవాడు. కాని ఎప్పుడూ తనకు కావలసినంత మాత్రమే తినేవాడు. ఒకసారి పొలానికి పెద్ద రాళ్లు అడ్డంగా వచ్చాయి. తిమో వాటిని చిన్నరాళ్లలా ఎత్తి విసిరేశాడు. మరోసారి కొండమీద కొట్టుకుపోయిన పిట్ట పిల్లలను తన చేతితో కిందకు తీసుకుని తిరిగి చెట్టుపైన పెట్టాడు. పిల్లలు స్కూల్కు వెళ్తే తిమో వాళ్లకు పైనుంచి చల్లగా సన్నగా నీళ్లు చల్లుతూ తడి తడి సీతాకోకచిలుకలాగా ఆటలాడేవాడు. ఒకసారి ఆకాశం అర్ధరాత్రి నలుపు రంగులో మారిపోయింది. గాలులు ఊదాయి, వర్షం కురిసింది, చెట్లు నేలకొరిగాయి. గ్రామం మొత్తం నీటిలో మునిగిపోయింది. పెద్ద పెద్ద గాలులతో కూడిన తుఫాను వచ్చి నది పొంగిపోయింది. రోడ్లు, ఇల్లు అన్నీ నీటిలో మునిగిపోయాయి. ప్రజలు చిన్న చిన్న పడవలతో తప్పించుకోలేక బాధపడ్డారు. అప్పుడు తిమోకి ఇదంతా కనిపించింది. వెంటనే అతను అడుగువేసి నదికెగబడి చెట్లను దగ్గరికి లాగి వంతెనలాగా మలిచాడు. వరదలో మునిగిన ఇళ్లవద్ద తలుపులు తెరిచి లోపలున్న వారిని బయటకు తీసుకొచ్చాడు. రోడ్లపై దూసుకొచ్చిన చెరువుల్ని తన చేతితో మళ్లించి నీటిని పక్కకు పంపాడు. అంతే, గ్రామం మళ్లీ సురక్షితంగా మారింది. అంతా ముగిసిన తరువాత ప్రజలందరూ తిమో దగ్గరకు వచ్చి నీవే మా హీరోవు అని పూలమాలలతో సత్కరించారు. చిన్నపిల్లలు తిమో అన్నయ్య అంటూ అతని చుట్టూ నర్తించసాగారు. మన పరిమాణం కాదు, మన మనసే నిజమైన శక్తి. ఎవ్వరైనా శారీరకంగా చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, కాని నిజమైన గొప్పతనం మంచితనంతో, సహాయసత్వంతో, ధైర్యంతో తేలుతుంది. తిమో అతని భిన్నత్వం వల్ల తొలుత భయంగా కనిపించినా ఆ భిన్నత్వాన్ని మంచికోసం ఉపయోగించి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఒఫో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.